Hi viewers, welcome back to my channel. This is me Lakshmi Veeranjaneyulu అండి. అందరికీ కూడా, వ్యూవర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఈ సంక్రాంతి రోజున సరదా ఆటపాటలతో సంతోషంగా ఉండాలని ఆశిస్తూ మీ లక్ష్మీ వీరాంజనేయులు అండి. నిన్న భోగి గురించి చెప్పుకున్నాం కదా, ఈరోజు సంక్రాంతి గురించి చెప్పుకుందామే. యాక్చువల్లీ ఏంటంటే అండి, సంక్రాంతి అంటేనే సంక్రమణం అంట మీనింగ్. అంటే సంక్రమణం అంటే దాని మీనింగ్ ఇంకా డెప్త్గా క్లీన్ నీట్గా అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే కదలిక అనమాట. సో దీన్ని మకర సంక్రాంతి అంటాం మనము. అంతేకాదండి, సంక్రాంతి మనం ఒక్కరమే ఏపీ తెలంగాణ వాళ్ళమే కాదు, హర్యానా, పంజాబ్, తమిళనాడు, కేరళ వాళ్ళందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తాం. మన ఇక్కడ ఏపీలో మకర సంక్రాంతి అంటాం. అదే హైదరాబాద్లో అనుకోండి, తెలంగాణ ఏరియాల్లో పొంగల్ అంటారు. అండ్ కేరళ అండ్ ఇంకా తమిళనాడు అటు సైడ్ ఏమో లోహరి అంటారు. పంజాబ్ సారీ పొంగల్ అంటాం అటు సైడ్ కూడా కేరళ తమిళనాడులో. అండ్ హర్యానా పంజాబ్ అక్కడేమో లోహరి అని ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయండి. 4-5 నేమ్స్ ఉన్నాయి. అది కూడా నాకు ఎలా తెలిసిందంటే మా బాబు 4th class చదువుతున్నాడు కాబట్టి ఆ సిలబస్లో నేను విన్నాను అనమాట. సో అప్పుడు ఇప్పుడు నాకు చెప్పడానికి భలే ప్లస్ అయింది. వాడిని నేను ఇంట్లో చదివిస్తాను కాబట్టి నాకు <laughs> దాని గురించి తెలిసిందండి. అండ్ ఈ టైంలో ఏంటంటే సంక్రాంతి ప్రత్యేకించి మనకి జనవరి అంటే భోగి సంక్రాంతి కనుమ కంటిన్యూగా చేసుకుంటాం. భోగి ఎందుకు చేసుకుంటాం అనేది మనం చూసాము. సో సంక్రాంతి అనేది మనకి సూర్యుడు జ్ఞానానికి అధిపతి కాబట్టి ఇది మనకి యాక్చువల్గా మనుషులందరికీ కూడా 12 రాసులు ఉన్నాయి కదా. 12 రాసుల్లో ఒక 6 రాసులు అంటే కర్కాటకం నుండి ధనుసు రాశి వరకేమో దక్షిణాయనం అని, అండ్ తర్వాత మకరం టు మిథునంనేమో ఉత్తరాయణం అని అంటామన్నమాట. ఇప్పుడు దక్షిణాయనం అంటే మనకి సూర్యుడు ఉత్తరాయణంలోకి వస్తున్నాడు అనమాట. సో మకర రాశితో స్టార్ట్ అవుతుంది ఈ ఉత్తరాయణం కాబట్టి మకర సంక్రాంతి అని వచ్చింది. ఓ భలే వచ్చింది కదా, నాకు చాలా తెలుస్తున్నాయి ఇలాగా. సో నేను మీకు చెప్పగలుగుతున్నాను అనమాట. ఇప్పటి నుంచి ఏంటంటే నిన్న భోగి మంటలు వేసేసుకున్నాం కదా, భోగికి అంటే చలి చల్లగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి మనకు సూచనలు ఏంటి అంటే చలి తగ్గుతూ వేడి పెరుగుతుంది అన్నటువంటి సూచన ఇస్తుందంట మనకి. సో మంచు బాగా పడుతుంది అనుకోండి, మధ్యాహ్నం మనకి ఎండ బాగా దట్టంగా దమాయించి కొడుతుంది కదా, సో అది సిగ్నల్. అండ్ ఏంటంటే చెట్లకి ఆకులు కొత్త మొక్కలకు కానీ చెట్లకు కానీ అంటే ఆకులు లేతగా చిగురిస్తూ ఉంటాయంట ఈ టైంలో. చూసారా, మనకి ఉగాది టైంకి ఉగాది పూత కరెక్ట్గా మనం తినే టైంకి ఉగాది పూత ఎట్లా వస్తుందండి, మరి కొంత టైం కావాలి కదా ఏదైనా గ్రోత్ రావాలంటే. సో ఆ విధంగా అనమాట గ్రోత్. సో అట్లా అనమాట. సో ఇది సంక్రాంతి గురించి అండి. అండ్ మనం మూవీస్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము గొబ్బిమ్మళ్ళని. యాక్చువల్లీ ఈరోజు ఏంటంటే రైతుల పండగ కాబట్టి భోగి కనుమ సంక్రాంతి రైతులకి బాగా రైతులు మెచ్చుకునే పండుగ. మనము అరిసెలు చేసుకుంటాము, అప్పాలు చేసుకుంటాము, అదే జంతికలు చేసుకుంటాము. అవన్నీ కూడా ఏంటంటే మనకి హెల్త్ బెనిఫిషియరీగా కూడా ఉంటాయంట. సో ఏంటంటే అరిసెల్లో జాగరి ఉంటుంది అండ్ బియ్యపడితో చేస్తారు కాబట్టి మనకి బెల్లం ఐరన్ అండి. సో మన యొక్క ఈ చలికి మన బాడీలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతని, నిరోధక శక్తిని పెంచడానికి బెల్లం, ఐరన్ చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ టైంలో అరిసెలు తింటే మనము ఆ చలిని తట్టుకునేటువంటి, ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ చలి ఎక్కువగా ఉంటుంది కదా, ఆ చలిని తట్టుకునేటువంటి రోగ నిరోధక శక్తి మనకు అందుతని చెప్పి బెల్లం చేస్తారంట. సో బెల్లం కానివ్వండి, నేతితో చేసే జంతికలు కానివ్వండి, అవన్నీ కూడా మనకి లోపలికి మన బాడీలో అటువంటి ఇమ్యూనిటీ సిస్టమ్ని హై చేయడానికి ఉపయోగపడతాయి అంట. అందుకే ఇన్ని రకాల పిండి వంటలు చేస్తారండి. ఇప్పుడు ఎక్కడ తింటున్నామండి అరిసెలు? తింటున్నారా? ఒకటి రెండు తింటున్నారు. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు బాగా అరిసెలు చేసేసి రూమ్ నిండా చెత్త వేసి చెత్త మీద ఆరబెట్టేవాళ్ళు. నాకు బాగా గుర్తు, గేదెలు ఉన్నాయి మాకు అప్పుడు చిన్నపిల్లనప్పుడు. ఇప్పుడు కూడా మా అత్తయ్య వాళ్ళకు ఉన్నాయి ఈ గేదెలు. అండ్ విలేజ్కి వెళ్తున్నాను కదా, షూట్ చేసి చెప్తాను, చూపిస్తానులే. రేపు కనుమ కదండి, తప్పకుండా షూట్ చేసి చూపిస్తాను. మా అత్తయ్య వాళ్ళు డిఫరెంట్, అంత స్పెషల్గా ఏం చేయరు కనుమని. బట్ మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళకి ఎడ్ల బండ్లు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయన్నమాట. సో కనుమకి ఎడ్లను పూజిస్తారు, అదే ఆవుల్ని పశువుల్ని గోమ అట్లా పూజిస్తారనమాట, ప్రత్యేకించి రేపు కనుమ రోజు వాళ్ళు. సో మా అత్త వాళ్ళు అంతగా ఏం చేయరండి. సో బట్ ఎట్లయినా చిన్న షార్ట్ తీసి చూపిస్తాను మీకు. అండ్ అట్లా అరిసెలను అట్లా ఆరబోసేవాళ్ళు. ఇప్పుడు మా అత్తయ్య కూడా చెత్త వేసేం ఆరపోలేదులే కానీ ఒక తడి లుంగి మీద ఆరబెట్టింది నేను పెళ్ళైన కొత్తలో. ఇప్పుడు క్రమేణా వండడం తగ్గించేసేసారు అందరూ, మేము తగ్గించేసాం, వండుకునే వాళ్ళు వండుకుంటున్నారులే. సో అట్లా అనమాట. తర్వాత ఆ పాటలు అవన్నీ వింటూ ఉంటే నాకు ఇప్పుడు గుర్తుకొస్తుంది, మాకు పెళ్ళైన కొత్తలో ఫస్ట్ ఇయర్ అల్లుడొచ్చాడు అల్లుడొచ్చాడు సంక్రాంతి పండుగకి కొత్త అల్లుడు కొత్త అల్లుడు అంటే నాకు అర్థం కాలేదు. ఇప్పుడు క్రమేణా పాటలు వింటుంటే కొత్త అల్లుళ్ళతో భోగి న్యాలతో ఊరంతా ఉత్సాహం అనే సాంగ్ ఉంది కదా, అది అదిరిపోయిందండి. దాన్ని కొట్టింది లేదు సాంగ్ అసలు, సంక్రాంతి సాంగ్. సో అట్లా ఉంటుంది. భీమవరం అటు సైడ్ అయితేనేమో కోడి పందాలేస్తారంట. ఇంకొకటి తెలంగాణలోనేమో గాలిపటాలు ఎగరేస్తారు. యాక్చువల్లీ గాలిపటాలు ఎగరేసే సాంప్రదాయం ఏపీకి అయితే లేదు నాకు తెలిసి. ఇప్పుడు క్రమేణా అందరూ ఒక్కొక్కటి న్యూస్ ఏదన్నా వచ్చిందంటండి ఇక దాని మీదే ఫోకస్, అదే వైరల్ అయిపోతూ ఉంటుంది. దాని వెనుక ఏదైనా ఆచారం ఉందా అని ఆలోచించట్లేదు. జస్ట్ నేను ఒక క్లిప్ చూశానండి, గాలిపటాలు ఎగురుస్తుంటే ఆ థ్రెడ్కి పక్షి ఏదన్నా వెళ్తూ ఉంటే పక్షికి మెడకి తగిలేసేసి ఉచ్చిళ్ళు అయిపోయి చనిపోయినట్టు, ఫుడ్ తీసుకెళ్ళడానికి అది వచ్చితే అది చనిపోయినట్టు, పాపం వాళ్ళ తల్లి ఫుడ్ తీసుకొస్తుందని చెప్పి పిల్లలు ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నట్టుగా ఒక క్లిప్ చూశాను అనమాట. అబ్బా చాలా బాధేసిందండి. ఏదో మన సరదా కోసం కూడా పక్షులు కూడా ఇబ్బంది పడతాయా అని ఒక క్షణం అనిపించింది. బట్ పండగ కదా, మనం కూడా కొంచెం ఎప్పుడు ఎప్పుడు ఎగిరేయం కదా గాలిపటాలు. సో కాబట్టి జాగ్రత్తగా గాలిపటాలను ఎగరేసుకుంటూ ఎక్కువసేపు స్పెండ్ చేయకపోయినా కొంచెం తక్కువ సమయం అన్ని స్పెండ్ చేద్దామండి గాలిపటాలు ఎగరేసుకోవడానికి. సో మొత్తానికి అవాయిడ్ చేయొద్దు, పిల్లలు చాలా సరదా పడతారు కదా గాలిపటాలు ఎగరేయటానికి. సో అందుకోసం అనమాట. అండ్ అట్లా అనమాట మకర సంక్రాంతి కొత్త అల్లుళ్ళు అనేది అది నా అనుభవంతో చెబుతున్నాను. మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ అట్లా వచ్చిన అల్లుడికి అరిసెలు పెట్టాలి అనేసి, కొత్త అల్లుడని బట్టలు పెట్టాలనేసి అనేవాళ్ళు. నాకు అప్పుడు అంత అవగాహన లేదు, కానీ ఇప్పుడు ఇంత అవగాహన వచ్చిందనమాట నాకు. సో నాకు అసలు షేర్ చేసుకుంటేనే చాలా హ్యాపీగా ఉంది. అండ్ కొత్త బట్టలని అవి ఇవన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. అండ్ ఈ ఇయర్ కీడు ఎక్కువ ఉంది అని అంటున్నారు. ఎందుకంటే అండి తిరుపతిలో ఇన్సిడెంట్ జరిగింది, ప్లస్ ఇంకా ఇద్దరు కుర్రోళ్ళు కూడా మామూలుగా గేమ్ చేంజర్ మూవీకి వెళ్ళి రివ్యూకి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్ అయి చనిపోయారు అనేసి అట్లాంటి రూమర్స్ వస్తూ ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు కానీ, ఇతర ప్రదేశాల నుంచి నెగిటివిటీస్కి వచ్చేవాళ్ళు కానివ్వండి, సేఫ్గా రండి. తిరిగి వెళ్ళేటప్పుడు కూడా చాలా సేఫ్గా వెళ్ళండి. అండ్ హైదరాబాద్లో చాలా ట్రాఫిక్, చాలామంది మన ఆంధ్ర జనం 1,48,000 పీపుల్ వెహికల్ నోట్ చేయడం అనేది జరిగిందని చెప్పేసి వాహనదారులు, అదే ఆ హైవే మీద మనకి టోల్ గేట్ వాళ్ళు చెప్తుంటారు కదా, వాళ్ళు అప్రాక్సిమేట్గా ఇన్ని వెహికల్స్ వెళ్ళినాయి అని చెప్పేసి ఇచ్చారంట. చూసారా, మన జనం, మన ఆంధ్ర ప్రజలే ఇతర రాష్ట్రాల్లో ఉన్నారనమాట. మన మంగళగిరి కూడా సాఫ్ట్వేర్ అంతా బాగా డెవలప్ అయ్యి మన ఆంధ్ర కూడా నెంబర్ 1 ప్లేస్లో ఉండి మన ఆంధ్ర వాళ్ళం మనం ఇక్కడే ఉండి మన పండగల్ని ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటూ ముందు ముందు ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలి మన ఆంధ్రాలో అని కోరుకుందామండి ప్రతి ఒక్కళ్ళము. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, ఎడ్ల బండ్లు పందాలు కూడా ఇస్తారంట ఈరోజు కొన్ని చోట్ల. కొన్ని చోట్ల ఏమో జల్లికట్టు అంటారంట. జల్లికట్టు అంటే మనకి కేరళ సైడ్ వాళ్ళు జల్లికట్టు చేస్తారు, ఇంకొంతమంది కోడి పందాలు వేసుకుంటారు. పాపం ఈరోజు ఎన్ని కోళ్ళు చచ్చిపోతాయో ఏమో. కానీ ఎప్పుడు చేయం కదా, ఎప్పుడో ఒకసారి చేసేదానికే కదా. కానీ అవి కూడా పాపం మూగజీవులు కదండి. సో అట్లాంటి మన సరదాల కోసం వాటిని హింసించడం అనేది నాకు కొంచెం గిల్ట్గా అనిపిస్తుంది. బట్ ఏంటి తేడా అనుకుంటున్నారా? తేడా కాదండి, పాపం మూగజీవులు కదా. వాటికి ఏ హాని జరగకుండా, చనిపోకుండా పోటీలో పాల్గొనిచ్చి మన సరదా తీరేయంగానే పాపం వాటిని కూడా రక్షించుకునేలాగా అందరూ మ్యాక్సిమం చూడండి. అఫ్ కోర్స్ మన లేడీస్ అయితే చూస్తాము, మగవాళ్ళు కాబట్టి కోడి పందాలకి వెళ్ళేది, లేడీస్ ఎవరు వెళ్ళరు కాబట్టి మనం చెప్పలేమండి <laughs> వాళ్ళని. అండ్ హరిదాసు కూడా వస్తుంటాడు మాకు, మార్నింగ్ టైంలో వస్తాడండి. నిన్న మా అపార్ట్మెంట్లో ఈవినింగ్ టైం వచ్చాడు. సో నాకు కొంచెం నవ్వు అనిపించింది, కామెడీ అనిపించింది. అంటే early morning up to 12:30 వరకు వచ్చేస్తారు హరిదాసులు ఏ ఊర్లో ఉన్నా సరే. ఆ టైం అయిపోగానే ఆగిపోయి మళ్ళీ ఈవినింగ్ 4 to 6 లోపే వెళ్తారు అని నేను విన్నాను. But I think I'm wrong అనుకుంటాను. సో ఏ టైం అయినా అపార్ట్మెంట్ కాబట్టి వస్తారేమో మా వాళ్ళు అలా ఈసారి సంక్రాంతి సంబరాలు అరేంజ్ చేస్తారు కాబట్టి. సో హరిదాస్ని కూడా అరేంజ్ చేశారండి. ఇవన్నీ క్వశ్చన్స్ నేను మా వాళ్ళని అడిగాను. హరిదాస్ వస్తున్నాడా, అరిసెలు చేస్తున్నారా, భోగి మంటలు వేస్తున్నారా, ఏంటి గొబ్బెమ్మలు పెడుతున్నారా, పేడ తీసుకొస్తున్నారా అని వింత వింతగా క్వశ్చన్స్ వేశాను నేను. ఒక క్వశ్చన్ మార్క్ అనమాట అన్నిటికీ. ఈవెన్ మా వాళ్ళనే కాదండి, ప్రతి ఒక్కళ్ళని నేను ఇలాగే క్వశ్చన్ చేస్తుంటాను. అది నా అలవాటు అయిపోయింది. ఏం చేయాలో నాకే తెలియట్లేదు. అందరూ ఈ అమ్మాయి ఏంటో పొగరు అనుకుంటారు, ఇంకేమన్నా గర్వం అనుకుంటారు. But whatever they feel, I don't care. నేనేమి తప్పు చేయట్లేదు కదా, జస్ట్ ప్రశ్నిస్తున్నా. ప్రశ్నించడంలో తప్పే లేదు. నాది అది అలవాటు, ఇది రాంగా రాంగ్ అని చెప్పి ప్రశ్నిస్తాను అంతే. నాది రాంగ్ అనుకోండి చెప్పండి, నేను సర్చ్ చేసుకుంటాను.
సో ఇంకేంటండి, అందరూ మంచిగా పిండి వంటలు తిని గుళ్ళకు కూడా వెళ్ళి స్వామిని కూడా కలిసి సార్ స్వామికి కూడా ఒక దండం పెట్టుకొని విష్ చేసేసి వచ్చి అందరూ సంతోషంగా సరదా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకోండి. ఓకే వ్యూవర్స్, బాయ్. జై శ్రీరామ్ అండి. ఎక్కువసేపు చెప్పినా కూడా బుర్రకెక్కదండి, వినరు. ఎందుకు నేను అంతసేపు చెప్పడం, అందుకే జస్ట్ షార్ట్గా ఒక 10 మినిట్స్లోనే ఫినిష్ చేశాను. మేబీ రేపు కనుమ గురించి జస్ట్ షార్టే ఇస్తానండి. ఊరు వెళ్తున్నాను కాబట్టి పైన వ్యూ అంతా చూపిస్తాను, మా అత్తగారి ఇంటి వ్యూ అండ్ <laughs> మా విలేజ్ దావులూరు గురించి. So see you guys, bye.